నేను కొన్ని ఆలోచనలు మీకు ఇస్తున్నాను. మీ అనుభవాలు చాలా ఉన్నాయి, అన్నీ కూడా కలిపి చర్చించండి. తమిళలో ఎవ్రీడే మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి. బటన్ నొక్కా, బటన్ నొక్కా, బాగానే ఉంది నీ రాగం. బటన్ నొక్కింది ఎంత, మీ దగ్గర బొక్కింది ఎంత, తాను నొక్కింది ఎంతో సమాధానం చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతున్నా. చెప్పాలా లేదా? చెప్పాలా లేదా ఈ ముఖ్యమంత్రి? ఆ విషయమే నేను చెప్తున్నా, మీ అందరినీ ఆలోచించమని. మీకు మేలు చేసే పార్టీ ఏది? మీకు నష్టం చేసిన పార్టీ ఏది? బేరీ చేయండి, మార్కులేయండి. పరీక్షల్లో పరీక్షలు రాసినప్పుడు టీచర్ ఎట్టయితే మార్కులు వేస్తారో ప్రజలందరూ కలిసి మార్కులేసి మీరందరూ కలిసి ఆలోచిస్తే పెద్ద ఆయన కూడా ఉత్సాహం వచ్చి పైకెక్కిపోతున్నాడు. మీ అభిమానం చూస్తా ఉంటే నాకంటే ముందు మీరే నిర్ణయం చేసుకున్నారు. నేను అడుగుతున్న ఐదేళ్ల అధికారంలో ఉన్నారు వీళ్ళు.